అందరికీ నమస్తే అండి. రాజకీయాల్లో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తేల్చుకోలేని పరిస్థితి. ఈ మాట ఎందుకంటున్నానంటే, జగన్మోహన్ రెడ్డి గాజువాకలో మాట్లాడుతూ స్టీల్ ప్లాంట్ గురించి అలాగే బీజేపీ గురించి కొన్ని వ్యాఖ్యలు చేశాడు. అదేంటి అని చెప్పేసి నేను వినిపిస్తా. అలాగే ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అని ఒక డైలాగ్ కొట్టాను కదా, దాని గురించి కూడా మాట్లాడదాం. ఒకసారి చూడండి, వినిపిస్తా.
గాజువాకలో పొరపాటున టీడీపీ గెలిచిందంటే, ఎన్డీఏ గెలిచిందంటే స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని ఎవ్వరూ కూడా ఆపడం సాధ్యం కాదు. ఎందుకనంటే వాళ్ళు దీన్నే ఎన్నికల రెఫరెండంగా తీసుకుంటారు. స్టీల్ ప్లాంట్ అమ్మకానికి ప్రజలందరూ మద్దతు తెలిపారు కాబట్టి
నువ్వు అసలు మనిషివో లేదంటే పశువో అర్థం కావట్లా. మనకు అన్నీ అనుకూలంగా ఉంటే ఒకలాగా, మనకు అనుకూలంగా లేకపోతే ఒకలాగా. ఏదో ఒక మాట మీద తగలడు. అన్ని మాటలు మాట్లాడు మాకు. అటో ఒక పడవ ఇటో ఒక పడవ, అన్ని మీద ఒక కాలు ఇన్ని మీద ఒక కాలు. ఆ ప్రయత్నాలు మంచివి కాదు. ఒకటే మంచా చెడా. సరే, గతంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకి మనం ఒప్పుకున్నాం కదా, ఒప్పుకున్నామా లేదా? మనం తలాడించాం కదా. తెలుగుదేశం పార్టీ నాయకులు ధర్నాలు చేసినా నిరాహార దీక్షలు చేసినా మనం వచ్చి పాల్గొనలేదు కదా. గంటా శ్రీనివాసరావు గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకి రాజీనామా చేస్తే తర్వాత మనం ఆమోదించాం కదా. ఆమోదించామా లేదా? మీరు ఎక్కడ చేశారయ్యా? అధికారంలో ఉండి పోరాటాలు ఎక్కడ చేశారు మీరు? మనం వేయలేదు. వచ్చి ఇక్కడ పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇవ్వాలి మీరు ఇక్కడ కదా. పవన్ కళ్యాణ్ అలాగా, నేను ఇలాగా, నేను శుద్ధపోసని, పవన్ కళ్యాణ్ గెలవనివ్వం, పవన్ కళ్యాణ్ ఓడిచ్చేస్తాం, బొచ్చేం ఓడదు. మన అతి పేలాపన అతి అవ్వారం కాకపోతే ఏమీ కాదు. ఇలాంటి వాళ్ళు అందరూ చాలామంది అయిపోయారు. జగన్మోహన్ రెడ్డి బాగా గుర్తుపెట్టుకో. నువ్వు ఏలేదు ఏమనుకుంటున్నావంటే, మనకు ఒక ఇది ఉంది కదా, మనకు ఒక బెటాలియన్ ఉంది కదా, మనకు ఒక బ్యాచ్ ఉంది కదా, ఇంకా నా అంత మొగుడు లేడని చెప్పేసి ఫీల్ అయిపోతున్నావేమో. అంత పెద్ద పెద్ద ఆశలు ఏం పెట్టుకో మాకు. మీ సినిమా అయిపోయింది. నిలకడ లేని వ్యక్తిరా, నిలకడ ఉండదు. నిలకడ లేని వ్యక్తిరా, ఒక అడుగు అటు ఒక అడుగు ఇటు వేస్తూ ఉంటాడు. ఎటు వీలుంటే అటు. మనకు అన్నీ సమకూరు, అన్నీ బాగున్నాయనుకో, మనకే వాళ్ళంత గొప్ప ఇంకొకరు ఉండరు మనకి కదా. మనకి తేడా వచ్చిందంటే ప్రజా సమస్యలు, ప్రజలు, బలహీన వర్గాలు, వాళ్ళు అన్యాయం అయిపోతున్నారు, వీళ్ళు అన్యాయం అయిపోతున్నారు. మనకు అన్నీ దగ్గరగా అందుబాటులోకి వచ్చేసినాయి అనుకో, ప్రజా సమస్యలు గుర్తుకురావు, బడుగు బలహీన వర్గాలు గుర్తుకురావు, వాళ్ళకి అన్యాయం జరుగుతుంది వీళ్ళకి అన్యాయం జరుగుతుంది అనే మాటలు మన నోటంట రావు. మనకు అన్నీ సమకూరుతున్నాయి కదా. సమకూరకపోతేనే ఇబ్బంది. పూటకొక మాట, గడికొక మాట. మనకు మనం పెద్ద హీరోలా భావించేసుకొని, మనం పెద్ద పోటుగాల్లా భావించేసుకొని మనం ఆ ఊహల్లో బతికేస్తూ ఉంటాం కదా.
ఏం జగనన్న? ఆ ఊహల్లో బతికినంత సేపు ఏనా బొచ్చు ఊడదు. ఆ ఊహ అంతే మనకి అలా కనబడుతుంది అంతే. మనకు మనం హీరోలుగా భావించేసుకోవడమే, మనకు మనం ఊహించేసుకోవడమే అంతే. ఏం ఊడదు అక్కడ, నీ వల్ల బొచ్చు ఊడదు అక్కడ. ఏమన్నా అయిందా? 5 ఏళ్ళు అధికారంలో ఏమైనా చేయగలిగావా? ఏమీ చేయలే. ఆంధ్ర రాష్ట్రానికి నీ వల్ల ఒరిగింది ఏంటి ఈ 5 ఏళ్లలో చెప్పు దానికి? ఒక్క 2 నిమిషాలు మాట్లాడలే నువ్వు. ఈ 5 ఏళ్లలో నువ్వు పీకింది ఏంటయ్యా అంటే ఒక్క 2 నిమిషాలు మాట్లాడలేవు. ఆడి మీద ఈడి మీద పడి ఏడవాలంతే, అంతేనా? భజన చేయాలి. ఒకసారి వాళ్ళకి భజన చేయాలా, వాళ్ళు మన పైకి లేపుతారు. ఒకసారి వీళ్ళకి భజన చేయాలా, వీళ్ళ కొద్ది మనకు పైకి లేపుతారు. తర్వాత మళ్ళీ ఇంకొకళ్ళకి భజన చేయాలా, అలా లేపుతారు. అమ్మయ్య వాళ్ళు లేపారు, వీళ్ళు లేపారు, వీళ్ళు లేపారు. ఓకే మనకు ఒక సైన్యం వచ్చింది, మనంత రోడ్డు ఇంక లేడు, ఇంకా మనం పెద్ద పిగిడిగలం పొడిచేస్తాం ఇక్కడ. ఏముండదు, అంతా భ్రమ. ఆ భ్రమలోంచి బయటికి రాన్నా, ఇంకా భ్రమల్లో బతికే మాకండి. నువ్వు భ్రమలో బతికేసి రాష్ట్రాన్ని నాకించే మాకు. 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసావు సరిపోయింది, ఇంకా చాలా అక్కడ దాకా కట్టిపెట్టి. మళ్ళీ ఎన్డీఏ వస్తే అలా అయిపోద్ది, బీజేపీ కొట్టితే అలా అయిపోద్ది, నేను ఏమీ చేయలేను. నువ్వు ఉన్నా ఏమీ చేయలేవు. నువ్వు అధికారంలో ఉన్నా నువ్వేమీ చేయలేవు. వాళ్ళు ప్రైవేటీకరణ చేస్తూ ఉంటారు, నువ్వు చూస్తూ ఉంటావు అంతే. ఈ 5 ఏళ్ళు చూసాం కదా, ఏదో ఒక్క ఎమ్మెల్యేని చూపించు. ఇప్పుడు నువ్వు వెళ్ళావా? మీ ఎమ్మెల్యేలు ఎవడైనా వెళ్ళాడా? ఎవడు వెళ్ళడు, ఎవడో పోరాటం చేయడు. ఇవాళ ఇక్కడికి వచ్చి నువ్వు సొల్లు మాటలు చెప్పాలి మా దగ్గరకు వచ్చి కదా. ఈ అత్త వారాలు అత్త మాటలు మాట్లాడ మాకు పిచ్చెక్కిపోయి ఏడుతున్నాం మేము కూడా. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదు మాకే అర్థం కావట్లేదు. ఇవాళ నిన్ను బొగున్నోడు రేపు పొద్దున్న నిన్ను తిడుతున్నాడు. ఇవాళ మమ్మల్ని బొగున్నోడు మళ్ళీ ఇవాళే మళ్ళీ మమ్మల్ని తిడుతున్నాడు. ఒకసారి పవన్ కళ్యాణ్ గారు మంచోడు అంటాడు, ఒకసారి పవన్ కళ్యాణ్ గారు చెడ్డోడు అంటాడు. ఒకసారి పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో పోటీ చేయడం అదృష్టం అంటారు. ఒకసారి పవన్ కళ్యాణ్ గారిని ఓడించి అంటే రాష్ట్రానికి ప్రమాదకరం అంటారు. అలా తయారయ్యారు జనాలు. ఎవడి కాడు స్వలాభమే, ఎవడి దారి ఆడిదే, ఎవడి కాడు చూసుకోవడమే అంతే ఇక్కడ. అంతకుమించి చేసేది ఏమీ లేదు ఇక్కడ. మనకు అన్నీ సమకూరుతున్నాయి అనుకో, అందరూ మంచోళ్ళే. అప్పుడు గుర్తుకొచ్చేస్తే మనకు ప్రజా సమస్యలు ఇవన్నీ కూడా. కాబట్టి మమ్మల్ని నాకించేసింది చాలు జగనన్న. ఇలాంటి ఉపన్యాసాలు మాకు బీజేపీకి వ్యతిరేకంగా 5 ఏళ్ళు అధికారంలో ఉండి ఒక్క మాట మాట్లాడలేని నువ్వు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపేస్తావా? మళ్ళీ నీకు అధికారం కట్టబెట్టేస్తేని. ఒక ఎమ్మెల్యే కానీ, ఒక కార్యకర్త కానీ, ఒక మంత్రి కానీ అక్కడికి వెళ్ళి అక్కడ ఎవరైతే కార్మికులు ధర్నాలు చేస్తున్నారో, నిరసనలు చేస్తున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక పూట కూర్చొని సంఘీభావం తెలిపిన పాపాన పోలేదు ఎవడో కూడా. సంఘీభావం అన్న సంఘీభావం తెలిపిన పాపాన పోలేదు ఎవడో ఒక్కడు కూడా.
మీరు కూడా మాట్లాడేవాళ్ళే. ఇవన్నీ వద్దు జగనన్న. నీ సినిమా కంచికి నిన్ను ఎట్టగానే మెల్లిగా బయటికి పంపిస్తారు, అందులో ఎలాంటి సందేహం లేదు. అది బాగా గుర్తుపెట్టుకో. మహా అయితే ఇంకొక వారం రోజులు అనుకో, వారం రోజుల తర్వాత తెలిసిపోద్ది. జూన్ 4న రిజల్టు. ఈ లోపే నువ్వు దేశం దాటేస్తావు అని చెప్పేసి అని సమాచారం ఉంది. అది ఎక్కడికి పోతావో నీకే తెలియాలి. ఆల్రెడీ మన ఒక వార్త వచ్చింది, మే 25 లోపు విదేశాలకు వెళ్ళాలని చెప్పేసి అని పాస్పోర్ట్ కోసం అర్జీ పెట్టుకున్నాడు సిబిఐకి అని ఒక ఇన్ఫర్మేషన్ ఒకటి రన్ అవుతుంది. అది ఎంతవరకు వాస్తవమో అవాస్తవమో తెలియదు, కానీ ఒకవేళ వాస్తవం అయితే కనుక రిజల్ట్ టయానికి జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో కాదు ఇండియాలోనే ఉండడు, బయట దేశాల్లో ఉంటాడు. ఒకవేళ రిజల్ట్ మన వాళ్ళకి అనుకూలంగా వస్తే వస్తాడు, ఎలాగ రాదు కాబట్టి అటే. ఇక నాశనం అయిపోయేది ఎవరంటే కార్యకర్తలు, నాయకులు. ఎవరైతే జగన్మోహన్ రెడ్డి ఉన్నాళ్ళే అన్నీ చూసుకుంటారు అని చెప్పేసి నిర్వహించిపోయారో ఆడు నాశనం అయిపోతాడు, ఆడు బలి అయిపోతాడు. అంతకుమించి ఏమీ జరగదు అక్కడ. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి, నీ వాళ్ళు ఒరిగేది ఉండదు, సచ్చేది ఉండదు. నువ్వు డబ్బా కూరలు కొట్టుకోవడం, ఇంకా ఈ సొల్లు మాటలు డబ్బా కూరలు చెప్పుకుంటూ తిరగడమే. నేను వస్తే అది పీకేస్తాను, ఇది పొడిచేస్తాను, మళ్ళీ నాకు ఓట్లేసేయండి, ఈసారి మీ చేతిలో చెప్పెడతాను, ఈసారి నువ్వు ఒకసారి గెలిపించినందుకే రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశాను, మళ్ళీ నేను అధికారంలోకి వస్తే మీ పొలాలు లాగేసుకుంటాను, మీ ఆస్తులు లాగేసుకుంటాను, మీ ఒంటి మీద గుడ్డలు లాగేస్తాను, మీ రెండు చేతులు రెండు బొచ్చులు పెడతాను, రెండు చెప్పులు పెడతాను. శుభ్రంగా మన రాష్ట్రంలోనూ కూడా కాదు, ఏ పక్క రాష్ట్రంలోనూ తెలంగాణలో ఒడిశా కూడా పోవాలి అడుక్కు తినడానికి. ఒడిశానో వెస్ట్ బెంగాలో నార్త్ బెంగాలో, ఏ పూర్ణియాకో ఏ జార్ఖండ్కో ఏ సిలిగుడికో ఏ రంగోలీకో అలా అస్సాము గోవాటి అటు వెళ్ళిపోవాలి. ఇంకా అటైతేనే మమ్మల్ని ఎవడు గుర్తుపట్టడు, ఇటైతే గుర్తుపెట్టేస్తారు. మీరు ఆంధ్రప్రదేశ్ కదా అని అది ఎవడో చుట్టాలో పట్టాలో ఉంటారు కదా, సినిమా అంటే మనం గుర్తుపెట్టేస్తారు మమ్మల్ని. ఇటు పోవాలి ఇంకా, ఇలా పోతాం, కిందకు పోతాం. ఇంకా అలా అడుక్కుంటా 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 ఏ మేఘాలయాలు వెళ్ళి బొగ్గు ఏరుకుంటాం అక్కడ. ఆ పని చేయాలని నువ్వు వస్తే కనుక.